ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number fourteen, lesson number పద్నాలుగు, వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ఏ దిశ తలపెట్టుకుని పడుకోవాలి? పడుకునే వేళ ఏ తలుపుల ముందర మూయాలి? వేకువజామున ఏ తలుపుల ముందర తెరవాలి? తులసి కోట ఎక్కడ ఉండాలి? ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో ఉంటాయండి. శ్రద్ధగా వినండి, చూడండి. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of BSKV Prasad Siddhanti channel, Rajamahendravaram, nine double four zero two double five double six nine. Voice of B S K Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ మాధ్యమంతో మనము అనేక రకాల వీడియోలు ప్రజెంట్ చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉన్నాము, చేసుకుంటూ ఉంటాము. అయితే ఇందులో మనం మూడు భాగాలుగా విభజన చేశాను. ఒకటి జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, రెండు వాస్తుశాస్త్రము, మూడవది న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రము. ఈ మూడు కూడా ఏలోక సుఖాలకి మానవుడికి బాగా అవసరం వచ్చే మూడు శాస్త్రాలు అనేవి. అయితే దీనితో పాటు పరలోక సుఖం కూడా మనకు కావాలి. దీనికి ఆధ్యాత్మికత తోడవ్వాలి కాబట్టి మధ్య మధ్యనే ఆధ్యాత్మికత కూడా జోడించి నేను కొన్ని కొన్ని చాప్టర్స్ చెప్తున్నాను. అయితే ఈ మూడు ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ, జ్యోతిష, వాస్తు, సంఖ్యాశాస్త్రం ద్వారా మీకు చాలా చాలా విషయాలు నేను చెప్పాను. అయితే ఇందులో ఈ రోజుని వాస్తు శాస్త్రం ద్వారా ఒక కొత్త విషయం అంటే చెప్పాలనుకుంటున్నాను. అదే మనము ఏ దిశను తలపెట్టు పడుకోవాలి, ఏ దిశను పడుకోవాలి, ఏ దిశను పడుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయి, ఏ దిశను పెడితే చెడు ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ మనం పొద్దున్న లేచేటప్పుడు మనకు ఏ డోర్ ముందర తీయాలి? సింహద్వారం ముందర తీయాలా, లేదు అన్నట్టయితే దొడ్డు గుమ్మం ముందర తీయాలా? తర్వాత పడుకునేటప్పుడు సింహద్వారం ముందర వేయాలా, దొడ్డు గుమ్మం ముందర వేయాలా, పానీద్వారం ముందర వేయాలా? అది దాని గురించి. తర్వాత తులసి కోట గురించి దాని గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. ఈ మూడు సబ్జెక్టులు కూడా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఫస్ట్ మనకి ఎనిమిది దిక్కులు, నాలుగు దిక్కులు ఉన్నాయని చెప్పాను. నాలుగు దిక్కులు, నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అవి నాలుగు దిక్కులు. ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఈ నాలుగు దిక్కులు. ఇవి రెండు కలిపి నాలుగు ప్లస్ నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది ఈజు ఈజుకల్ ఎనిమిది ఈజుకల్ టు మనకి విదిక్కులు. అంటే మొత్తాన్ని టోటల్గా దిక్కులు ఎనిమిది అని మనం చెప్పుకుంటాం జనరల్గాను. అయితే ఈ దిక్కుల్లో ఏ దిక్కును మనం పడుకోవాలి అన్నట్టయితే బెస్ట్ దిక్కు తూర్పు దిశ అండి. మనకి మేధస్సు అభివృద్ధి అవ్వాలి, మనకి తెలివితేటలు అభివృద్ధి అవ్వాలి, మనకి ఉండే సూర్యునికి సూర్యోదయంతో మనకి సమ సంబంధాలు కలవాలి అన్నట్టయితే తూర్పు దిశను తలపెట్టుకుని పడుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ పడుకునే విధానంలో కూడా తేడా ఉంటుంది. తూర్పు దిశని తలపెట్టుకుని కాళ్ళు పడమర దిశను పెట్టుకుని పడుకోవాలి. పడుకుండి ఉదయం లేచిన వెంటనే మనము రెండు చేతులు కూడా చూసుకోండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అని చేతిని చూసి శ్లోకం చదువుకోండి. మనము ఆ యొక్క చేతిని రెండు నేత్రాలుగా హద్దుకోండి మనము లేవాలి. అంటే కరాగ్రే వసతే లక్ష్మి అంటే ఈ యొక్క చేతి చివరే లక్ష్మీదేవి ఉంటుందండి. కరమధ్య సరస్వతి ఇక్కడ ఈ భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. కరమూల స్థితో గౌరీ ఇక్కడ ఈ యొక్క దాంట్లో మూడు రేఖలు ఉంటాయి. ఇక్కడ మటుకు గౌరీదేవి ఉంటుంది. లేదంటే ఒక శ్లోకంలో గోవిందుడు ఉంటాడని చెప్పారు, ఇది ఉంటుంది అని చెప్పారు. ఇటువంటి పవిత్రమైన చేతిని నేను కళ్ళకు అద్దుకుంటున్నాను, నమస్కారం చేసుకుంటున్నాను అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఆ మంచం మీదే మీరు బ్రీతింగ్ తీసుకోవచ్చు. శ్వాస మీద ధ్యాస పెట్టుకోండి. శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటే మంచిది. అంటే పొద్దున లేచిన వెంటనే మీరు చూసుకున్నట్టయితే సూర్యనాడి వైపు నుంచి కానీ మీకు వచ్చినట్టయితే గాలి మీకు ఆ రోజున మంచి ఫలితాలు వస్తాయి. చంద్రనాడి వైపు నుంచి గాలి వచ్చినట్టయితే చెడు ఫలితాలు వస్తాయని కొన్ని కొన్ని శాస్త్రాలు ఉన్నాయి. అది మీరు యోగా గురువులుగా అడిగి తెలుసుకోండి, తెలుసుకోండి మంచిది. తర్వాత మీరు లేచాక అప్పుడు దంతాదానం చేసుకోవడం ఇవన్నీ చేసుకుని నిత్య కార్యక్రమాలు మామూలుగానే ఉంటాయి. ఈ నెక్స్ట్ ఏంటంటే తూర్పు దిశను తలపెట్టి పడుకుంటే మీకు అనేక మంచి మంచి వాతావరణం, ప్రశాంత వాతావరణం ఉంటుంది, మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక దిక్కు దక్షిణ దిక్కుని తలపెట్టి పడుకోవాలి. దక్షిణ దిక్కుని తలపెట్టి పడుకున్న వాళ్ళంటే శరీరానికి ఎడమ వైపున ఉన్న హార్ట్ అంటే గుండె ఈ స్థితిలో పడుకున్నప్పుడు ఇది గురుత్వాకర్షణ వ్యతిరేకంగా పనిచేయనందున సజావుగా ప్రసరణ ప్రయోజనం పొందటానికి వీలవుతుందని సైంటిఫిక్గా వాళ్ళు ప్రూవ్ చేశారు. అయినట్టయితే ఈ యొక్క దక్షిణ దిశ నిద్రపోయినట్టయితే తలపెట్టుకుని నిద్ర నాణ్యత పెరుగుతుంది, మనకి ఆరోగ్యాన్ని సాధించవచ్చు అని వాళ్ళు చెప్పారనమాట. అయితే ఈ యొక్క దక్షిణ దిశను తలపెట్టి పడుకోవటం వల్ల పొద్దున్న లేచినంటేనే కుబేరుని మనం చూస్తాము. కుబేర స్థానంలో, ఉత్తర స్థానంలో కుబేరుని చూస్తాము. అది మనకు మంచిదే, ఇబ్బంది ఏం లేదు, చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయినట్టయితే పడమర దిశ మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పడుకోకూడదు. అదేవిధంగా ఉత్తర దిశను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పడుకోకూడదు. కొన్ని కొన్ని చైనా వాళ్ళు చేసిన ప్రయోగాల వల్ల ఉత్తర దిశను కూడా తలపెట్టి పడుకోవడం మంచిదా అన్నట్టుగా ఉన్నాయని కబుర్లు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు. అది యథార్థం అయినట్టయితే దాని గురించి మళ్ళీ శాస్త్రం మారే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనప్పటికైనా సరే మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్న సాంప్రదాయ సాంప్రదాయం దక్షిణ దిశ తలపెట్టుకుని పడుకుండి, ఉత్తర దిశ కాలు పెట్టి పడుకోండి, పొద్దున్న లేచినంటే కుబేర స్థానాన్ని చూస్తాననేది మంచిదని మన వాళ్ళు అభిప్రాయం. అది ఆ విధంగానే ఎవరికి నష్టం రావట్లేదు. తర్వాత తూర్పు దిశను తలపెట్టుకుని పడుకోండి, పడమర దిశని కాలు పెట్టి పడుకోవటం అనేది కూడా మంచి పద్ధతి అని చెప్పారు. అయితే నెక్స్ట్ మనం ఏం చేయాలి అన్నట్టయితే పడుకోవటం అనేది సాయంకాలం ఏడు గంటలకల్లా మనం భోజనాలు అవగొట్టేసుకోవాలి. అవగొట్టేసుకోండి ఒక అరగంట మనకి అటు ఇటు కూడా వాకింగ్ అటు అన్నీ చేసుకుంటాం. ఎనిమిది గంటల పడుకోవటానికి అరగంట ముందర మనం వాటర్ తాగాలి. వాటర్ తాగి శుభ్రంగా పడుకున్నట్టయితే మనకి ఎనిమిది గంటలకల్లా నిద్రలోకి వెళ్ళినా, కనీసం తొమ్మిది గంటలకల్లా నిద్రలోకి వెళ్ళినా, మనకి ఎనిమిది గంటల నిద్ర అయినట్టయితే తొమ్మిది గంటలకు నిద్రలోకి వెళ్తే తొమ్మిది ఎనిమిది పదిహేడు అంటే పదిహేడు మైనస్ పన్నెండు ఈజ్వల్ టు మార్నింగ్ ఐదు గంటలకల్లా మనకి మెలకువ వచ్చేస్తుంది. సరిగ్గా బ్రహ్మముహూర్తానికి అటు ఇటుగానే వస్తుంది. కాబట్టి అది మంచిది. ఎప్పుడైతే బ్రహ్మముహూర్తాన్ని మనం లేచామో అప్పుడు ఒక వ్యాయామం చేసుకుంటాము. దాని తర్వాత శ్వాస మీద ధ్యాస పెడతాము. ప్లస్ కాలకృత్యాలన్నీ తీర్చుకుంటాము. తీర్చుకుంటే ఇదంతా కూడా ఆరు ఆరున్నర అవుతుంది. అక్కడ మనకి నచ్చిన పూజా విధానం మన ప్రకారం చేసుకోండి ఆ యొక్క దేవునికి అర్చనలు చేస్తాము. ఇదంతా అయ్యేటప్పటికల్లా ఎంత పెద్ద పూజ అయినప్పటికైనా సరే ఎనిమిది గంటలకల్లా ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా అయిపోతుంది. ఎప్పుడైతే ఎనిమిదిన్నరకి అయ్యిందో అప్పుడు మనకి కాఫీ తాగటానికి కానీ టిఫిన్ చేయటానికి కానీ ఏదైనా ఒక అవకాశ వాతావరణం వస్తుందన్నమాట. ఎప్పుడైతే అది చేసామో అప్పుడేమో టిఫిన్ తింటాము. టిఫిన్ తిన్నాక తర్వాత ఒక నాలుగు ఐదు గంటల గ్యాప్ వస్తుంది. అంటే తొమ్మిదింటి పదింటి కల్లా తొమ్మిదింటి కల్లా టిఫిన్ తింటే నాలుగు గంటలు అంటే తొమ్మిది నాలుగు పదమూడు కరెక్ట్గా ఒంటి గంట కల్లా ఆకలి వేస్తుంది. అప్పుడు మనం భోజనం చేస్తాము. భోజనం చేశాక ఒక అరగంట అటు ఇటు ఇది తిరుగుతాము. తిరిగాక మనం ఏదో ఒక వర్క్ చేసుకోవాలి. మధ్యాహ్నం నిద్ర అవ్వకూడదు. మధ్యాహ్నం నిద్ర అవటం వల్ల ఒక రెండు రకాల చెడ్డు ఉంది. ఒకటి మన పనులన్నీ ఆటంకం అవుతాయి. రెండవది రాత్రి నిద్ర పట్టదు మనకి.
అందుకే ఏంటంటే అప్పుడు నిద్ర అవ్వకుండా ఉన్నట్టయితే సరిగ్గా సాయంకాలం ఏ కాఫీయో టీయో తాగేసి మళ్ళీ మామూలుగా కార్యక్రమంలోకి వెళ్ళిపోయినట్టయితే ఏడు గంటలకల్లా మనం పడుకుని పోతాము. కానీ ఇక్కడ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, దేవుడికి పూజ చేసి చేయటం కూడా వాస్తు ప్రకారంగానే ఉంటుంది. సూర్యుడు పొద్దున్న సా ఉదయ సూర్యుడికి సంధ్యావందనం చేసుకోండి. సంధ్యావందనం అర్హత లేని వాళ్ళు అన్నట్టయితే మటుకు సూర్యునికి నమస్కారం చేసి సూర్యగాయత్రి ఓం భాస్కరాయ విద్మయే దివాకరా ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మీరు జపం చేసుకోండి. చేసుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అదేవిధంగా పడమర సంధ్యను కూడా చేసుకోండి. పడమర సంధ్యా సమయంలో కూడా పూజ చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇది ఈ విధంగా ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, సానుకూల వాతావరణం వస్తుందన్నమాట. అయితే చాలా చాలా కార్యక్రమాలు ఉన్నవాళ్ళు, నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళకి కొన్ని మినహాయింపులు ఉంటాయి. తర్వాత ఏంటంటే ఇప్పుడు కంపెనీలో జాబులు చేసే వాళ్ళు కూడా కొన్ని మినహాయింపులు ఉంటాయి. కానీ తప్పదు కదా, నేను చెప్పేది సిస్టమేటిక్గా చెప్తున్నాను. సిస్టమేటిక్గా చేయటానికి వీల్లేని పరిస్థితుల్లో ఏం చేయాలంటే అంతా భగవంతుడే చూసుకుంటాడు అని అని నేను నమ్ముతున్నాను. ఆ భగవంతుని నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకరిని కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో అయినా మీ దినచర్యని ఈ విధంగా మార్చుకోండి, మార్చుకుంటే బాగుంటుంది. అయితే తూర్పు దిశను తలపెట్టి పడుకోవటం, లేదు అన్నట్టయితే దక్షిణ దిశను తలపెట్టి పడుకోవటం వల్ల మీకు వైబ్రేషన్స్ అన్నీ బాగుంటాయి. ఇంక ఎందుకంటే నేను దీని గురించి చెప్పలేను. తర్వాత మీకు రాత్రి పడుకునేటప్పుడు, పొద్దున్న లేచేటప్పుడు ఇక చాలామందికి రెండు గుమ్మాలు ఉంటాయి. ఒకటి సింహద్వారం, రెండు దొడ్డి ద్వారం. అంటే వెనకాల ఈ సింహద్వారానికి ఆపోజిట్గా ఉన్నది. ఏది ముందర తీయాలి, ఏది ముందర వేయాలి లేచేటప్పుడు. లేచినప్పుడు ఎప్పుడు కూడా సింహద్వారం ముందు ఏది ముందర తీయాలండి. సింహద్వారం ముందర తీసినట్టయితే మీ గురించి లక్ష్మీదేవి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎలా చేయాలన్నట్టయితే ద్వారం ఏం తీయకూడదు, ముందర తీయకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకోండి. సింహద్వారం తీయకుండా ఏం తీయకుండా ఇల్లు అంతా కూడా పైపైన శుభ్రం చేసుకోండి. జనరల్గా మీరు వంటగది అది కూడా రాత్రిలో శుభ్రం చేసుకోండి. వీలైతే రాత్రి శుభ్రం చేసేసుకుంటే పొద్దున్న మటుకు గదులు తొడవడానికి చాలా ఈజీ ఈజీగా ఉంటుంది. అప్పుడు మీరు లేచిన వెంటనే గదులన్నీ తుడిచేసి అప్పుడు చీపురు గట్ట అది పెట్టేసి మీరు మామూలుగా ఏమో పళ్ళు అవి తోముకోండి. అప్పుడు మెయిన్ డోర్ తీయండి. మెయిన్ డోర్ తీస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి రావటానికి ఎదురుగా మీ గుమ్మం దగ్గర నిలబడద్ది, వెంటనే లోపలికి వస్తుంది. అప్పుడు మీరు అప్పుడు అప్పుడు తలుపు వేసేయండి. తర్వాత దొడ్డు గుమ్మం తీయండి. మీ పనులన్నీ చేసుకుంటే ఆ తలుపు వేసేయండి. మీ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. అందుకే మెయిన్ ముందర మెయిన్ డోర్ తీయండి. తీసాక తర్వాత మీరు దొడ్డు గుమ్మం తీయండి. తీస్తే మంచి ఫలితాలు వస్తాయి. రెండవది, రాత్రి మీరు వేసుకునేటప్పుడు పడుకునేటప్పుడు ముందర దొడ్డు గుమ్మం వేయండి. దొడ్డు గుమ్మం వేసి, దొడ్డు గుమ్మం అంటే మీకు పెరట్లోకి వెళ్ళేది, ఆ గుమ్మం వేసుకోండి. అప్పుడు జ్యేష్ఠాదేవి మీకు రాకుండా బంద్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంతవరకు కూడా లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుంది. ఇంకా లక్ష్మీదేవి మనం నిలబెట్టుకోవాలి కాబట్టి అక్కడ ముందర ఆ యొక్క ఆపోజిట్ తలుపు, సింహద్వారానికి ఆపోజిట్ తలుపు వేసేయండి. వేసేస్తే అప్పుడు ఏమవుతుందంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి రాదు. అప్పుడు ఏంటంటే మెయిన్ మెయిన్ డోర్ వేయండి, మీ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఆ విధంగా వేసి మీరు ప్రయత్నం చేయండి. చేస్తే అన్ని విధాలు బాగుంటుంది. నెక్స్ట్ మీరు ఎప్పుడు కూడా నవ్వు ముఖంతోనే ఉండండి. నవ్వు ముఖంతో ఉన్నట్టయితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీతోనే ఉంటుందన్నమాట. ఈ యొక్క నెక్స్ట్ ఇంకొకటి మనం ఏం చెప్పుకోవాలి అన్నట్టయితే, మనము ఆ యొక్క రాత్రి తిన్న కంచాలు అవి కూడా, అవి వంటలు కూడా రాత్రి సర్దేసుకోండి. కావాలంటే సింకులో సామాన్లు వేసుకోండి వేసుకోండి పొద్దున్న పని మనిషి వస్తుంది, తోమేస్తుంది అనుకోండి. ఏదైనా కిచెన్ ప్లాట్ఫామ్ అన్నీ కూడా రాత్రి శుభ్రం చేసేసుకుంటే మీకు పొద్దున కల్లా లేచారంటేనే ఆహ్లాదకర వాతావరణం వస్తుంది. వచ్చినప్పుడు మీకు పని తేలికవుతుంది. మీకు పని తేలికయ్యాక మీరు వ్యాయామం కానీ, లేదంటే శ్వాస మీద ధ్యాస పెట్టి విశ్వాస నిశ్వాసాలు తీసుకోవడం కానీ ఇటువంటి అన్నీ చేసుకోండి. పూజ చేసుకున్నట్టయితే మీకు పూజా కార్యక్రమాలన్నీ కూడా బాగుంటాయి. మీ మైండ్ సెట్ బాగుంటుంది. పూజ కూడా ఒక వాస్తులోకి బాగా అయింది ఈ రోజుల్లోనూ. పూజ కూడా ఏంటంటే ముందర మానసిక పూజ చేయండి, తర్వాత భావ్య పూజ చేయండి, చేస్తే మంచిది. నెక్స్ట్ అందరి ఇళ్లలోనూ కూడా తులసి తులసి కోట ఉంటుంది, లేదా అన్నట్టయితే తులసి కుండ ఉంటుంది. మీకు తులసి కుండ అయినా తులసి కోట అయినా మీరు ఎప్పుడు కూడా ఆ దిక్కున పెట్టాలి ఈ దిక్కున పెట్టాలని మీరు ఆలోచన చేయక్కర్లేదు. సింహద్వారం ఎదురుగానే పెట్టుకోవాలి, లేదంటే వంటింటి ద్వారా ఎదురుగా పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఈ యొక్క ఈ యొక్క తులసి మొక్క వల్ల అనేక అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కారణం ఆరోగ్యకరమైన వాతావరణం. ఆ యొక్క తులసి వదిలిన గాలి మనం పీల్చే గాలి మనం పీలుస్తాము, మనం వదిలిన గాలి అది పీలుస్తుంది అనమాట. రెండింటికి కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. అందుకు తులసిలో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి తులసి మొక్కని ప్రదక్షిణం చేయటానికి వీలుగా మీరు పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తులసిని మటుకు మీరు అశుభ్రంగా ముట్టుకోవద్దు, అంటే స్నానం చేసి ఆ యొక్క మొక్కను ముట్టుకోండి. తర్వాత మీరు తులసికి మీద అతి అతి ప్రేమ కొద్దీ అతి భక్తి కొద్దీ తులసికి మిగిలిన పుష్పాలన్నీ పెట్టకండి. మందార చాలామంది చూస్తాను, మందార పుష్పాలు, గులాబీ పుష్పాలు, డెకరేషన్ పుష్పాలు, సీరియల్ సెట్లు కూడా పెట్టేస్తుంటారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచి పద్ధతి కాదు, మంచి వాతావరణం కూడా కాదు. తులసిని తులసిలాగే ఉంచండి. ఇంకా మీకు చేయగలిగితే తులసి పక్కన వచ్చే కలుపు మొక్కలన్నీ పీకేయండి. తులసిలో ఈ యొక్క దేవుడు పూజ చేసిన సామాన్లను కూడా అందులో వేసేయడం అది మంచి పద్ధతి కాదు. దాని తర్వాత పసుపు కుంకాలు కూడా అందులో వేసేయడం మంచి పద్ధతి కాదు. ఆ యొక్క తులసి మొక్కని జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేయండి. చేస్తే తులసి ఎప్పుడు కూడా జన్మలో నిద్రపోదు, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతుంది. మీ ఆరోగ్యాలు మీ ఐశ్వర్యాలు కూడా చక్కగా ఉండేలాగా తులసి మీకు చేస్తుంది. తులసి కృపా కటాక్ష వీక్షణాలు మీకు ఎలా ఎలా వస్తాయి. తులసి ఎక్కడ పెట్టుకోవాలి? సింహద్వారానికి ఎదురుగా పెట్టుకోవాలి. ఒకవేళ అది వీలు లేకపోతే ఈశాన్యం పెట్టుకోండి. అది వీలు లేకపోతే తూర్పు కానీ ఉత్తరాన్ని కానీ పెట్టుకోండి. అంతకంటే ఎక్కువ లేదు. నాకు పడమర సింహద్వారం ఉంది కదా, నేను తూర్పునే పెట్టాలని కాదు.
పడమర సింహద్వారం ఉన్నప్పటికన్నా పడమర సింహద్వారం ఎదురుగానే పెట్టుకోవాలి. దక్షిణ ఉన్న దక్షిణ సింహద్వారం ఎదురుగానే పెట్టుకోవాలి. తూర్పు ఉన్న తూర్పు సింహద్వారం ఎదురుగానే పెట్టుకోవాలి. ఉత్తరం ఉన్న ఉత్తర సింహద్వారం ఎదురుగానే పెట్టుకోవాలి. కారణం ఏంటంటే తూర్పు సింహద్వారం అయినా బుధగురు శుక్రస్థానాలు ఉంటుంది కాబట్టి మంచి స్థానం. పడమర సింహం ద్వారా అయినా బుధగురు శుక్రస్థానాలు ఉంటుంది కాబట్టి మంచి స్థానం. దక్షిణ సింహం ద్వారా అయినా బుధగురు శుక్రస్థానాలు ఉంటుంది కాబట్టి అది మంచి మంచి స్థానమే. కాబట్టి తులసిని ఆ విధంగా పెట్టి పోషించండి. ఇంకా చాలామందికి పాడి ఉంటుంది, చాలామంది పాడి ఆవులు ఉంటాయి. పొద్దున్న లేచినంటేనే మీరు మీ పనులు కొంత అయ్యాక ఆవును మటుకు చూడండి, ఆవును మటుకు పృష్ఠం తోకని తోకనే నమస్కారం చేయండి, ముఖాన్ని నమస్కారం చేయొద్దు. తర్వాత గోసేవ చేయండి, దానికి గడ్డి పెట్టండి, దానికి ఇది చేయండి. చేస్తే మీకు అన్ని వేళలా కూడా లక్ష్మీ ప్రాప్తి ఉంటుందని నేను చెప్తున్నాను. మీరు ముఖ్యంగా తర్వాత మీరు సూర్యుని చూస్తూ సూర్యుని చూస్తూ సంధ్యావందనం చేయండి. తర్వాత సూర్యగాయత్రిని చదవండి. వీలైతే మీకు యోగా గురువులు ఎవరైనా నేర్పినట్టయితే సూర్య నమస్కారాలు చేయండి. చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. సూర్య నమస్కారాలు అన్నట్టయితే ఏదో రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయండి కాదు, అదొక వ్యాయామం లాంటిది. అది చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీకు ఈ రోజుని నేను చెప్పింది తూర్పు దిశ తలపెట్టి పడుకోవటం, దక్షిణ దిశ తలపెట్టి పడుకోవటం, ఈ రెండు చేయటం, సింహద్వారంగా తులసి మొక్కను పెట్టుకోవటం మంచిది. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవల మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.